రాబయ్య పెళ్లి కొడుక బిడ్డిలోనికి మూడు వేలు అక్కర్లేదు బొద్దున్నరలేదు రానండి మామయారు విడిదిలోనికి నాలుగు వేలు ఇస్తాం నల్ల పిల్లలు ఇస్తాం రాబోయే పెళ్లి కొడుక విడిదిలోనికి నాలుగు వేలు అక్కర్లేదు నల్ల పిల్లర్లేదు రావండి మామయగారు విడిలోనికి ఐదు వేలు ఇస్తాం అల్లరి పిల్లలు ఇస్తాం రాబోయే పెళ్లి కొడుక బిడ్డిలోనికి ఐదు వేలు అక్కర్లేదు అల్లరి పిల్ల అక్కర్లేదు రావండి మామ ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక విడిలోనికి వేలు అక్కర్లేదు అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిలోనికి ఏడు ఇస్తాం ఎర్ర పిల్లనిస్తాం రావయ్య పెళ్లి కొడక విడిలోనికి ఏడు వేలక్కర్లేదు ఎర్ర పిల్ల అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిలోనికి ఎరు ఇస్తాం ఎర్ర పెళ్లిని రావయ్య పెళ్లి కొండ విడిదిలోనికి ఏడు ఎండ బండి అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిదిలోనికి తొమ్మిది వేలు ఇస్తాం తప్పుడు బండి ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక తొమ్మిది వేలు అక్కర్లేదు తప్పుడు బండి అక్కర్లేదు రావండి మావయ్య గారు విడిదిలోనికి పదివేలు ఇస్తాం పట్టు మంచం ఇస్తాం రావయ్య పెళ్లి కొడుక విడిదిలోనికి పదివేలు అక్కర్లేదు పట్టు మంచం అక్కర్లేదు రావండి మావయ్య గారు